ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే శుద్ధ్యాయ శుద్ధవిద్యాయ మధ్వాయ చ నమో నమః. శ్రీ గురుచరణకమలేభ్యో నమః. శ్రీ ఆనందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ నమః. ప్రశ్న: విశిష్టాద్వైత ప్రకారము నిత్యసూరులు ఎందుకు సమ్మతము కాదు? విశిష్టాద్వైత మతము ప్రకారము ఒక గుంపు ఉంది. వారిని నిత్యసూరులు అని పిలుస్తారు. వారు ఎప్పుడూ ముక్తావస్థలో ఉంటారు. వారికి ఎలాంటి ప్రాకృత సంబంధము ఉండదు. వారి మతము ప్రకారము శ్రీహరి ఈ జగత్తుకి ఉపాదాన మరియు నిమిత్త కారణము. అభిన్న నిమిత్త ఉపాదాన కారణ. ప్రాకృతిక సంబంధము కలిగిన దేవత అప్రాకృతిక సంబంధము కలిగిన దేవతతో ఎప్పుడూ ఉన్నతమైన వాడు కాడు అని వేద సమ్మతమైన విషయము. ఇలాంటి యథార్థ సందర్భములలో విశిష్టాద్వైతులు హరి సర్వోత్తముడు అని వారు నిరూపించలేరు. ఎందుకనగా శ్రీహరికి ప్రాకృతిక సంబంధము ఉంది. ఎందుకనగా బ్రహ్మ జగదాత్మనః పరిణమతి అనేది వారి సిద్ధాంతము. కానీ విష్వక్సేన, గరుడు, శేషులు నిత్యసూరులు మరియు కాబట్టి వారు ఎప్పుడూ ముక్తావస్థలో ఉంటారు. వారికి ఎప్పుడూ ప్రాకృతిక సంపర్కము ఉండదు. కాబట్టి విశిష్ట అద్వైతులు విష్ణువు సర్వోత్తముడు అనే దాన్ని వదిలిపెట్టి ఈ ముగ్గురైన నిత్యసూరులను సర్వోత్తమని కొనియాడాలి. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు.